Hi hello welcome to GRTV. విచారణకు హాజరైన mohan babu Manoj. సీనియర్ నటుడు మంచు mohan babu, ఆయన కుమారుడు manchu manoj మధ్య వివాదం నడుస్తున్న నేపథ్యంలో వారు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్కు వెళ్లారు. mohan babu ఫిర్యాదుతో అదనపు కలెక్టర్ ప్రీతిమా సింగ్ ఇద్దరిని విచారణకు పిలిపించారు. ఇప్పటికే మనోజ్ను అధికారులు విచారించారు. తండ్రి కుమారుల మధ్య ఆస్తి పలు అంశాల్లో మనస్పర్ధాలు వచ్చి ఇటీవల ఘర్షణ పడి ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్న విషయం తెలిసిందే.
కొంచెం కొంచెం వెనక్కి రండి, రండి, వెనక్కి రండి అక్క. మనమే ఉంటున్నాం ప్రేమలో, ఆయన ఉండట్లేదు అసలు. ఎందుకు కొంచెం
ఏం లేదు సార్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.